గంగాదేవి భూమికి ఎలా వచ్చింది? శివుడు జటాలో ఎలా ఉంచుకున్నాడు? ఒకప్పుడు రాజు సుగరుడుకు 60,000 మంది కుమారులు ఉన్నారు. వాళ్ళు యజ్ఞం చేస్తుండగా ఇంద్రుడు వారి యజ్ఞపు గుర్రాన్ని దొంగిలించి కపిల మహర్షి యాగశాల దగ్గర ఉంచేశాడు. సగరుని కుమారులు ఆ గుర్రాన్ని వెతుకుతూ వెళ్ళి కపిల మహర్షిని తప్పుగా నిందించారు. ఆ ఆగ్రహంతో కపిలుడు తన దృష్టి శక్తితో వారిని బూడిద చేశాడు. వారి ఆత్మలు పాప విముక్తి పొందాలంటే గంగాదేవి జలాలు వాటిపై ప్రవహించాలి అని దేవతలు చెప్పారు. అందుకే సగరుని వంశంలో భగీరథుడు అనే మహాతపస్వి గంగను భూమికి తీసుకురావడానికి తపస్సు ప్రారంభించాడు. భగీరథుడు బ్రహ్మదేవునిని కఠిన తపస్సుతో ప్రార్థించాడు. బ్రహ్ముడు సంతోషించి అన్నాడు, గంగ నీ తపస్సుతో భూమికి రావడానికి సిద్ధంగా ఉంది, కానీ ఆమె ఉధృత ప్రవాహాన్ని భూమి తట్టుకోలేదు. ఆమెను ఎవరైనా పట్టుకోవాలి అని చెప్పాడు. భగీరథుడు శివుడిని ధ్యానించి ప్రార్థించాడు. తన కఠిన తపస్సుతో శివుడు సంతోషించి అన్నాడు, సరే భగీరథ, గంగ నా జటాలో పడేలా చేసేయి, నేను ఆమె ప్రవాహాన్ని నియంత్రిస్తాను అని చెప్పాడు. గంగాదేవి ఆకాశం నుండి ఉధృతంగా కిందకి పడి శివుడు ఆ ప్రవాహాన్ని తన జటాలో పట్టుకున్నాడు. ఆమె అహంకారాన్ని తగ్గించడానికి శివుడు కొంతకాలం ఆమెను జటాలో ఉంచుకున్నాడు. తరువాత శివుడు తన జటాల నుండి ఒక చిన్న దారను విడుదల చేశాడు. ఆ దారే భూమికి వచ్చి భగీరథ పితృదేవులను విముక్తి చేసింది. ఆ దారను గౌరవంగా భగీరథి గంగా లేదా గంగావతారం అని పిలుస్తారు.